ఎక్స్ ఖాతా నుంచి కించపరిచే పోస్టులు, పార్లమెంట్ ఎన్నికలలో దురుద్దేశంతోనే తప్పుడు కథనాలు, బీఆర్ఎస్ ప్రతిష్టను దిగజారుస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని పిటిషన్ పెట్టిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే గతంలో నేను చెప్పిన ఈ విషయాన్ని నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. విపక్షాలారా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గతంలో అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎట్లా మాట్లాడినా ఎవరు ఏమనలే, నిజంగా స్వేచ్ఛలు, భావ ప్రకటన స్వేచ్ఛలు, ఒక రెండు మూడు ఘటనలు మినహా ఎక్కువ జరగలే. కానీ ఈరోజు ఎవరు ప్రశ్నించినా వాళ్ళ మీద కేసులు అవుతున్నాయి, ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద కేసులు అవుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే రాజ్యాంగాన్ని తమ చేతిలోకి తీసుకుని నడిపిస్తున్నట్లుగా కనబడుతుంది. అందుకే బీఆర్ఎస్ పార్టీలో మంచి పనిచేసిలు, రైట్, కరెక్ట్. ఇది ఫిర్యాదు చేయాలి, ఈసీకి ఫిర్యాదు చేయాలి, చర్యలు తీసుకోవాలి. తప్పుడు బోగస్ ప్రచారం చేయడం వల్లనే బీఆర్ఎస్ ఓడిపోయింది. ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజం. సో బీఆర్ఎస్ కూడా ఏంది అంటే ఎప్పటికప్పుడు ఎవరు ఏం చేసినా వాళ్ళ మీద కంప్లైంట్ చేయాలి. ఇప్పుడు మన మీద చేయాలి, మీరు కూడా, మనం కూడా చేయాలి. దాడి ఎదురు దాడి జరుగుతూనే ఉండాలి, లేకపోతే ఊకుంటామా మనం? దానంపై హైకోర్టులో బీఆర్ఎస్ పిటిషన్, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి కాంగ్రెస్ నుంచి ఎంపీగా పోటీ, ఫిర్యాదు చేసిన స్పీకర్ తాత్సారం అనర్హుడిగా ప్రకటించాలని వినతి. దానంపై బీఆర్ఎస్ ఏంది హైకోర్టులో పిటిషన్. నేను చెప్తున్నా కదా, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానంతో పాటు చాలా మందికి కూడా అనర్హత వేటు అవుతుంది, భవిష్యత్తులో అది జరుగుతుంది ఖచ్చితంగా. చాలా సీరియస్గా ఉన్న పరిస్థితి ఇది. ముఖ్యంగా కూడా చాలా మందికి కూడా ఇగో రైతు దుఃఖం చూడుర్రి, దళారికి రొక్కం. ధాన్యం ధర తగ్గించారని ఆరోపిస్తూ జనగామ మార్కెట్ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తున్న రైతులతో మాట్లాడుతున్న స్థానిక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మార్కెట్లో బుధవారం మిర్చి ధర తగ్గించారని ఆరోపిస్తూ రైతులు ఆందోళన దిగడంతో పోలీసుల సమక్షంలో టెండర్ నిర్వహిస్తున్న వ్యాపారులు. గిట్టుబాటు ధరపై మిర్చి రైతుల ఆందోళన అంటూ కూడా ఇంకోవైపు. తక్కువ ధరకు కొంటున్న వ్యాపారులు క్వింటాలు 200 వరకు తగ్గింపు. పేరుకే కొనుగోలు కేంద్రాలు ప్రారంభం. ఇప్పటికీ కేంద్రాలకు చేరుకొని గోనె సంచులు, కాంటాలు కావు, మిల్లుల కేటాయింపులు లేవు, అధికారులకు టోకెన్ బుక్కులే అందలేదు. ఇది పరిస్థితి. ఏమైంది? కుమ్మర్రాజు ఏమో చెప్తున్నాడు, నాకున్న 4 ఎకరాలలో యాసంగి దొడ్డు రకం వరి వేసినాం. 4 రోజుల కిందట వరి కోసినాం. కమలాపూర్ ఐకేపీకి కేంద్రాల కొనుగోలు కేంద్రాల వద్ద వడ్లు పోసి ఆరబోసినాం. ఆరబోసిన వడ్లు ఎండినాయి. ఎత్తుదామంటే బార్దాన్ బస్తాలు ఎప్పుడు వస్తుందో చెప్తలేరు. పండుగ సెలవులు ఉన్నాయని ఏదో ఒక సాగు చెప్తుర్రు, పోతుర్రు అంటూ పరిస్థితి ఇది. రైతు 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 పాడుగాను నీ తలరాత అని ఏ దేవుడు పాడిండో తెలియదు, కానీ నిజంగా తెలంగాణలో పరిస్థితి అట్లనే ఉన్నది. నేను ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ బిడ్డలారా, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించుర్రి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా కూడా ఒకటే అంశం, ఏం చేసినా కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో పూర్తి స్థాయిలో జరుగుతున్న విషయం ఏంటి అంటే ఎటువైపు చూసినా ఒకటే అంశం ఏంది అంటే దళారీ వ్యవస్థతోని రైతు ఆగమైపోతున్నాడు, ప్రభుత్వం చేతగాని తలం వల్ల. ఇంకోవైపు ఇదే కేసీఆర్ ప్రభుత్వంలోంచి ఆగమాగం చేస్తారు, ఆగమాగం చేస్తారు నిజంగా. ఇక మిగతా పేపర్లు కళ్ళుండి చూడలేని కబోదుల ఇప్పుడు ఒక్కొక్క పేపర్ గురించి మనం చెప్తాం, రైట్. ఇప్పటి వరకు వార్తలు చూసి ఇక పేపర్ చూడండి. దీని పేరు మీ అందరికీ తెలుసు, తెలంగాణలో చాలా సందర్భాలలో పోటీ పరీక్షల కోసం చదువుకునేది ఈ పేపరు. కానీ ఇప్పుడు ఎట్లా మారిపోయిందో చూడర్రి. ఇది తెలంగాణ పేపర్ అండి, ఒకసారి చూడొచ్చు. ఇగో ప్రజా తీర్పుతో తాడపల్లి కోట బద్దలు కొడతామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. అంటే ఒకసారి చూడురి, ఆంధ్రప్రదేశ్ వార్తలు ఈయన హైలైట్ చేసిండు. మరి తెలంగాణ వార్తలు కన్నే ఏంది? తాగునీటి సమస్యలు ఇక్కడెక్కడన్నా కనబడుతున్నాయా? రైతుల ఆత్మహత్యలు ఏమన్నా కనబడుతున్నాయా? లేకపోతే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నాయన్నా కనబడుతున్నాయా అంటే పాపం కనబడని పరిస్థితి కనబడుతుంది. ఇక అర్థమైందా? ఇది ఒకటి. ఇక ఆంధ్రజ్యోతి పేపర్ ఏంది? ఇక ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంది. కిడ్నాప్ టాస్క్ షేర్ల బదిలీకి పోర్స్ వెలుగులోకి ఇక ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా వస్తా అన్నట్టు. మీరు ఒకసారి ఆలోచించాలి తెలంగాణ బిడ్డలారా, మీ క్షమాపణలు మాకొద్దు. ఇక అంతే, ఇక అయిపోయింది వార్త. ఇక లేదు, తాగునీటి కష్టాలు లేవు, రైతుల బాధలు లేవు, ఇతరత్ర ఏం కనబడే ఈ పేపర్కు. ఇక ఇది ఇంకొక పేపర్. ఇక పాపం దీనికి ఏమైనా ఎట్లా టైం దొరికితే ఏ విధంగా రాద్దామా బీఆర్ఎస్ పార్టీ మీద. గింతే ఇగో చూడురి, గింతే ఇక వార్తలు అయిపోయినాయి. ఇక ఏం లేవు, ఇక ఈడ ఏముండే అండి. ఇక కంటి వెలుగు, ఇక కంటి వెలుగుకి అయితే ఇక గులాబీ ఓటు ఎటు ఏంది అంటే ఇప్పుడు ఆ పార్టీ లేనట్టు, ఇలాదేదో కాంగ్రెస్ పార్టీ బాగున్నట్టు, కాంగ్రెస్ పార్టీ పెద్ద తోపు తురుం పార్టీ అయినట్టు, ఇక బీఆర్ఎస్ పార్టీ లేనట్టు ఇలా రాసుకొస్తారు. భజన మామూలుగా ఉండదు. పాపం ఈ పేపర్ ఆయనకు రోజు రైతుల ఆత్మహత్యలు కనబడేది. ఇగో గీ ప్లేస్లో ఖచ్చితంగా కూడా రైతుల ఆత్మహత్యలు ఉండేవి. ఇప్పుడు రైతుల ఆత్మహత్యలు కనబడతలేవు, ఏది కన్నీటి గోసలు కనబడతలేవు, వాటర్ ట్యాంకులు కనబడతలేవు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా మీద అవుతున్న కేసులు కనబడతలేవు, ఏం కనబడతలేవు. ఎట్లా బట్టగాల్చి మీదేయాలని సిద్ధమైపోయినాయి ఈ పేపర్లన్నీ. ఇక ఇంతకంటే దారుణమైన విషయం, ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకేమన్నా ఉంటుందా తెలంగాణ బిడ్డలారా? మీరే చెప్పుర్రి. రాయాలే, తప్పులేదు, ఇది వాస్తవమా కాదా? బీఆర్ఎస్ ఓటు ఎటు పోతుంది బీఆర్ఎస్ పార్టీ కాక? అసెంబ్లీ ఎన్నికల తర్వాత డీలా పడ్డ కార్టు, లోక్సభ ఎన్నికలలో బీఆర్ఎస్ ఓట్లు చీలే ఛాన్స్, ఆ ఓట్లు తమ వైపు మలుపుకునేందుకు కాంగ్రెస్ బీజేపీ వ్యూహాలు, జాతీయ అంశాల ఎజెండాగా ఎంపీ ఎలక్షన్స్ కొనసాగుతున్నాయి. వీళ్ళు రాసే రాత చూడురి. 2018లో 97,00,948 ఓట్లు, 46.8%. 2019లో 76,96,840, 41.2%. 2023లో 87,53,956, 37.35%. 2018లో 58 లక్షల పైచీలకు 28%. 2019 లోక్సభలో 54 లక్షలు 29%. 2023లో 92 లక్షలు 39%. ఇక బీజేపీ 2018లో 14 లక్షలు, 2019లో 36, 2023లో 32. ఇక చూడు కాంగ్రెస్ వాళ్ళది ఎక్కడ వస్తుంది ఈ పేపర్. ఏంది అంటే ఈయనకు మంత్రి పదవి కావాలి, ఈయనకి ఇవ్వడం కోసం ఏదైనా చేస్తాడు. హంగు ఆర్బాట్లు ఏదైనా ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు, నేనే వెంకట్రామన్ని, నేనే పిట్టల దూరాన్ని, నేనే పగటేసి అని, నేనే బ్లాక్ మ్యాజిక్ చేస్తానట్టు రాసుకొస్తారు. ఈడ వాస్తవాలు ఉండవు. ఈడ వీళ్ళకు ఎట్లా దౌర్భాగ్యం ఉందంటే మీడియా రోజు రోజు జర్నలిజం దిగజారిపోయిన మీడియా. ఓ జర్నలిస్ట్ మీద దాడి చేయాలంటే ఉత్సవడాలి వానికి. కానీ ఏంది అంటే నేను నా పార్టీ ఎత్తా, నువ్వు నీ పార్టీ చేసుకో, గింతే, ఇంకేముండదు ఈడ లొట్టపీసు. నేను చెప్తున్నా కదా. ఇక కేసీఆర్ మీద మళ్ళీ బురద ఎట్లా చల్లాలి, ఇక గవే ఉంటాయి ఇలా. కానీ రైతుల కష్టాలు అసలు ఇళ్ళ వాటర్ సమస్య అనేది ఒక్కరోజు రాగా నేను చూడలే ఇప్పటి వరకు. ఈ 120 రోజులలో కనవలే ఈ పత్రికల రోజు ఉండేటి.
ఇక ఇది అదును దొరికితే చాలు. ఏందట, జూన్లో స్థానిక సమరం అయిపోయింది, ఇప్పుడు ఎన్నికల కోడ్, తర్వాత కూడా ఎన్నికల కోడ్ ఇంకేముంటుంది? ఏముండదు, ఏముండదు. నేను చెప్తున్నా కదా. ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, బీసీ రిజర్వేషన్ల ఖరారుపై కసరత్తు, ఆ వెంటనే స్టేట్ ఎలక్షన్ కమిషన్ ప్రకటన, సన్నద్ధం కావాలని శ్రేణులకు కాంగ్రెస్ సూచన, అనంతరం సంక్షేమం వైపు ఫుల్ ఫోకస్, ఫ్యూచర్ ప్రణాళికపై కసరత్తు చేస్తున్నది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక స్థానిక సమరం, ఎన్నికల కోడ్, ఎన్నికల కోడ్ అని ఇట్లా 500 రోజులైన కాలయాపన చేయపోతాడు, నేను చెప్తున్నా కదా. ఇక దాంతో పాటు ఇక చూడు, ప్రచారాస్త్రాలు, 6 గ్యారంటీలు ప్రధాన అస్త్రంగా కాంగ్రెస్. ఇగో ఈడ ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడింది, గతంలో కేసీఆర్ కనుక అధికారంలో ఉండి ఉంటే ఇది మొత్తం ఈ పేజ్ హాఫ్ పేజ్ వచ్చు, ఇప్పుడు రాయలే. ఇక చూడు, రాష్ట్రంలో అధికారంలోకి బీజేపీ రాసుకొచ్చిండు, రేవంత్ ఎప్పుడు దిగిపోతారని కాంగ్రెస్ నేతలు వేది, సొంత కుంభటి కోసం ఆయన ప్రయత్నాలు. ఇవన్నీ హెడ్లైన్లు ఉండవు, ఎందుకంటే ఇది పూర్తి స్థాయిలో ఇట్లా ఉంటుంది. ఇక చూడుర్రి, మీరు అందరూ చూడాలి తెలంగాణ ప్రజలారా, మహిళల ఓటు బ్యాంకు మీద స్పెషల్ ఫోకస్. ఇదంతా కేవలం ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి విపక్షాన్ని ఎప్పుడూ కూడా మనం నేను ఒక మాట